ఒకటవ కీర్తన మొదటి నుంచి ఆరు వచనాలు. ఒకటవ కీర్తన మొదటి నుండి ఆరు వచనాలు. దేవుడు ఈ మాటల ద్వారా మన ఆత్మలకు మేలు చేయునుగాక.
ఆమేన్.
చాలా పరిచయం ఉన్న కీర్తన, చిన్నప్పటి నుంచి చదివిన కీర్తన, ఎంతో మందికి కంఠస్థం వచ్చిన కీర్తన. ఈ కీర్తన నాకు చాలా ఇష్టం. కానీ ఈ కీర్తనలో దేవుడు మనిషికి విధించిన రెండు మార్గాలు, ఈ ప్రపంచంలో ఉన్న రెండు రకాల గుంపులు, ఆ గుంపుల్లో ఉన్న వారికి కలిగే రెండు రకాల ముగింపులు దేవుడి ఇందులో చూపించాడు. మొదటిది దుష్టుల మార్గం, రెండవది నీతిమంతుల మార్గం. క్రైస్తవుడిగా, దేవుడు నమ్మిన వ్యక్తుడిగా మూడు రకాల ప్రజల చుట్టూ మనం భర్తీ చేస్తాం. ఆ మూడు రకాల మనుషులు ఎవరంటే, ఒక రకం దుష్టులు, ఒక రకం పాపులు, ఒక రకం అపహాసకులు. ఈ ఈ రకాల మనుషులు మనకి ఎప్పుడు కనబడతానే ఉంటారు. ఆ రోజుల్లో దావీదు కూడా ఇలాంటి మనుషుల మధ్య ఉన్నాడు. దుష్టుల మధ్య ఉన్నాడు, పాపుల మధ్య ఉన్నాడు, అపహాసకుల మధ్య ఉన్నాడు. ఇలాంటి మనుషుల్ని లోకంలోంచి మనం తీసేయలేము. సమాజంలో వాళ్ళు ఉంటారు, ఆఫీస్లో ఉంటారు, బంధువుల్లో ఉంటారు, మీ ఇరుగు పొరుగు అపార్ట్మెంట్స్ లో ఉంటారు. సమాజం నుంచి వాళ్ళు తీసేయలేం. కానీ ఇలాంటి లోకంలో ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి ఏం చేయగలడు? చూడండి రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తాను, దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ఏంటమ్మా? ధన్యుడు.
ధన్యుడు.
బహుశా ఈ దుష్టుల మార్గంలో, పాపుల మార్గంలో, అపహాసకుల మార్గంలో ఒక విశ్వాసికి ఏంటిరా ధైర్యం, నమ్మకం, నిరీక్షణ అంటే దేవుని ధర్మశాస్త్రం. ఈరోజు దేవుని మాట మన చేతిలో ఉన్నందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని బైబిల్ మన చేతిలో ఉన్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ గ్రంథం లేకపోతే వంద మంది మన చుట్టూ ఉన్న దేవుని మాట ఇవ్వగలిగే ధైర్యం ఆ వంద మంది ఇవ్వలేరు కదా. వెయ్యి మంది మన చుట్టూ నీకు నేను ఉన్నానని చెప్పినా ఆ వెయ్యి మంది ఇవ్వలేని ధైర్యం దేవుని మాట మనకి ఎంత గొప్పగా ఉంటుందో. లక్ష మంది మన చుట్టూ ఉన్న ఆ లక్ష మంది ఇవ్వలేని ధైర్యం దేవుని మాట మనకిస్తుంది. బహుశా అందుకే అన్నాడేమో, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందిస్తాను. ఈరోజు నేను గమనిస్తుంది ఏంటంటే, చాలా మందిలో దేవునిని బట్టి దేవుని మాటను బట్టి తృప్తి పడేవారు తక్కువైపోయారు. కానీ మనం అలా ఉండకుండా బైబిల్లో చదివిన ఏ చిన్న వచనం బట్టి అయినా దాన్ని బట్టి దేవునికి మనకున్నాడు అనే తృప్తి కలిగి ఉందుముగాక. Let us be satisfied because of God. దేవుని బట్టి తృప్తి, దేవుని బట్టి ఆనందం, దేవుని బట్టి సంతోషం. నా ఆనందానికి కారణం నా యేసయ్య అంటే, నా తృప్తికి కారణం నా యేసయ్య అంటే అని దేవుని బట్టి తృప్తి పడే రోజులు, దేవుని బట్టి ఆనందించే రోజులు. ఈ రోజు నుంచి ఒక కొత్త ప్రార్థన మనం చేయడం మొదలు పెట్టాలి. ఏంటో తెలుసా? దేవా, నా జీవితం ఆకు వాడక ఎల్లప్పుడూ ఫలమిచ్చే చెట్టు వలె ఉంచండి. రాసుకోండి ఎక్కడైనా ఈ ప్రార్థన పదాల్ని రాసుకోండి మీరు కూడా, అవి మీ జీవితాలకు ఎంతో ఉపయోగపడతాయి. దేవా, నా జీవితాన్ని ఆకు వాడక ఫలమిచ్చే చెట్టు వలె నన్ను ఉంచండి. దేవా, ఈరోజు లేచాను, ఈ రోజు నా జీవితాన్ని ఆకు వాడక నేను ఫలమిచ్చే చెట్టు వలె నేను ఉండడానికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మనకి ఎందుకు అవసరం అంటే, దేవుడు సహాయం చేయి చెయ్యందే మనం తాజాగా ఉండలేం. దేవుడు కానీ సహాయం చేయకపోతే మనం వాడిపోతాం. పరిస్థితులు మనల్ని వాడిపోయేలా చేస్తాయి, మనుషులు మనల్ని వాడిపోయేలా చేస్తారు, ఒత్తిళ్ళు మనల్ని వాడిపోయేలా చేస్తాయి. తెల్లవారు ఈరోజు ఎంత తాజాగా ఉన్నామో రాత్రి పడుకునేదాకా కూడా అంతే తాజాగా ఉండాలి అంటే అది మన శక్తి వల్ల సాధ్యం కాదు, అది మన బలం వల్ల సాధ్యం కాదు. దేవుడే మనల్ని వాడిపోనివ్వకుండా మనల్ని తాజాగా ఉంచాలి. ఈ మాటలు దయచేసి బాగా అర్థం చేసుకోండి. ఉదయాన్నే ఎంత భక్తిగా ఇవాళ లేచి బైబిల్ ధ్యానిస్తున్నామో అదే విశ్వాసం రాత్రి దాకా ఉండాలి అంటే ఉదయాన్నే ఎంత తాజాగా దేవుని దగ్గర కూర్చున్నామో మనం అందరం ఫ్రెష్ మైండ్తో, అదే తాజాదనం రాత్రి దాకా ఉండాలి అంటే ఆయన మనల్ని వాడకుండా కాపాడాలి. ఆమేన్.
ఆమేన్.
అందుకే ఈరోజు మనం ప్రార్థన చేయాలి, ప్రభువా, ఆకు వాడక నేను ఫలమిచ్చే చెట్టు వలె నా జీవితాన్ని ఉంచండి.
ఒత్తిళ్ళ ద్వారా నేను వాడిపోకూడదు. మనుషుల మాటల ద్వారా నేను వాడిపోకూడదు. ఎదురయ్యే కష్టాల ద్వారా నేను వాడిపోకూడదు. లేకపోతే ఎదురొచ్చే ఇబ్బందుల ద్వారా నేను వాడిపోకూడదు. నమ్మిన మనుషులు చెప్పిన పని చేయకపోతే నేను వాడిపోకూడదు. నేను వాడిపోక నన్ను తాజాగా ఉంచి కాపాడు ప్రభు. దయచేసి ప్రార్థన ఈ రోజు నుంచి మీరు అలవాటు చేసుకోండి. దేవుడు మనల్ని వాడిపోకుండా కాపాడంటే మనం తాజాగా ఉండలేం. దేవుడు మనల్ని ఫలమిచ్చే చెట్టు వల్ల ఉంచకపోతే మనం దేవుని చేత ఫలించే వారిగా ఉండాలి. అందుకే కీర్తనకారుడు చాలా అద్భుతంగా రాస్తున్నాడు, అతడు చేయనదంతయు సఫలమగును. ఎంత గొప్ప మాట. ఏ రోజన్నా మీరు ప్రార్థన చేశారా? ప్రభువా, ఈ రోజు నా చేతితో చేసే పనంతా సఫలం చేయండి. నా చేతితో నేను ఎవరికి ఇచ్చిన డబ్బులు వాళ్ళ జీవితం దీవించబడాలి. నా చేతితో నేను ఎవరికి సహాయం చేసినా వాళ్ళ జీవితం దీవించబడాలి. నా చేతి పని ఈ రోజు నా చేతికి నువ్వు అప్పగించిన ఒక ఇల్లు కట్టడం ఏంటి, లేకపోతే ఒక బిడ్డకు సాయం చేయడం ఏంటి, లేకపోతే ప్రార్థన చేయడం ఏంటి, లేకపోతే పరిచర్య చేయడం ఏంటి? నా చేతి పనిని దీవించు ప్రభువా, నా చేతి పనిని సఫలం చేయి ప్రభువా. ఈ ప్రార్థనలు మనల్ని ఎంత దీవిస్తాయో, ఇలాంటి ప్రార్థనలు మనకి ఎంత అవసరమో. జాగ్రత్త. నీ తలాంతుని నమ్ముకుంటే నువ్వు వాడిపోవచ్చు, నువ్వు ఆస్తిని నమ్ముకుంటే వాడిపోవచ్చు, నీ శక్తిని, తెలివిని, అనుభవాన్ని నమ్ముకుంటే వాడిపోవచ్చు. కానీ నిన్ను తాజాగా ఉంచగలిగే శక్తి యేసయ్యకు మాత్రమే ఉంది. ఆయన అడుగుదాం, ప్రభా ఈరోజు ఎంత తాజాగా ఈ ఉదయం లేచానో అంతే తాజాగా ఈ రోజంతా రాత్రి కూడా ముగించడానికి నాకు సహాయం చేయి. ఆమేన్.
ఆమేన్.
ఈరోజు ఎంత తాజాగా లేచానో, ఈరోజు ఎలాంటి మనుషులు నేను ఎదుర్కోబోతున్నానో నాకు తెలియదు. ఆఫీసులో ఎవరు నాకు ఎదురవుతారో నాకు తెలియదు. ఎవరి ద్వారా ఏమి నా ముందుకు వస్తుందో తెలీదు. ఎవరి ద్వారా ఏంటి నా చేతికి వస్తుందో నాకు తెలియదు. ఈ రోజు ఏం ఎదుర్కోబోతున్నానో, ఎవరిని కలవబోతున్నానో, ఎవరితో మాట్లాడబోతున్నానో, ఎవరితో డీల్ చేయబోతున్నానో, ఈ రోజు నేను ఎవరెవరిని ఎదుర్కోబోతున్నానో వాళ్ళందరిని బట్టి నేను వాడిపోకుండా, విశ్వాసంలో వాడిపోకుండా, భక్తిలో వాడిపోకుండా, నీ మీద నమ్మకంలో వాడిపోకుండా, ఆరోగ్యంలో వాడిపోకుండా నన్ను క్షేమంగా, ఆరోగ్యంగా, విశ్వాసంలో బలంగా ఉంచు తండ్రి. దేవునికి స్తోత్రం కలుగును గాక.